ఏమీ లేదు. ఎట్లా పెట్టిన చెట్టు అలానే వచ్చింది. ఈ చెట్టు ఎందుకు ఇలా వచ్చింది ఏంటి అనేది అయితే మీకైతే వీడియోలో చెప్తాను, ఓకేనా? ముందుగా అయితే చెట్లు ఎలా ఉన్నాయి మీరు కామెంట్ సెక్షన్. హాయ్ హలో నమస్తే, welcome back to our channel village boys 000. నేను మీ హరి. చెట్లు బాగుంటే చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే చెట్లు నాటైతే ఒక నెల అయితే అవుతుంది టమాటా చెట్లు. అవి ఇంత బాగా రావడానికి కారణం ఏంటంటే మేమైతే ఏ ఎరువులు అయితే వేయలేదు ఇంతవరకు అయితే, అవి ఏ మందులు అయితే కొట్టలేదు ఇంతవరకు అయితే, ఏమీ అంటే పులుగు కానీ అలా ఏమీ లేదు. ఎట్లా పెట్టిన చెట్టు అలానే వచ్చింది. ఈ చెట్టు ఎందుకు ఇలా వచ్చింది ఏంటి అనేది అయితే మీకైతే వీడియోలో చెప్తాను, ఓకేనా? ముందుగా అయితే చెట్లు ఎలా ఉన్నాయి మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఇప్పుడైతే మనము చెట్లు అయితే చూద్దాం రండి ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇదే ఆ తోట అయితే ఎంత బాగున్నాయి చూడండి. మొక్కలు చాలా చాలా బాగున్నాయి. ఇవైతే చూడండి కింద వరకు అయితే మోసులు అయితే ఎంత బాగున్నాయి. మొదట్లో అయితే పూత వచ్చిన తర్వాత నల్లగా అయితే చాలా బాగుంది. ఇది ఇంత బాగా రావడానికి కారణం అయితే మీకు వీడియో లాస్ట్ వరకు అయితే చూస్తే మీకు అయితే చెప్తాను ఫ్రెండ్స్. చూడండి పూత అయితే ఎక్కడైతే కట్ అవ్వలేదు. ఈ నేనైతే కట్ అవుతుంది, చెట్లు అయితే ఎర్రగా అయిపోతాయి, ఇంకా మందులు కొట్టాలనుకున్నాను. కానీ ఇంతవరకు అయితే ఏ మందులు కానీ ఏ ఎరువులు కానీ ఏ డ్రిప్ ఎరువులు కానీ అయితే ఎక్కించలేదు. చాలా బాగా వచ్చాయి ఈ పంట అయితే. చూడండి ఎంత నల్లగా అయితే ఎంత బాగున్నాయి చూడండి. ఇక్కడైతే ఒక్క చెట్టు అయితే కూడా డ్యామేజ్ అయిందా మీకు చూపిస్తున్నా చూడండి. ఎంత బాగున్నాయి, ఎంత షైనింగ్ అయితే ఉన్నాయంటే, ఇది ఏది కూడా కానీ మన ఆర్గానిక్గా పెంచితే ఎంత బాగుంటాయంటే అంత బాగుంటాయి. మనము ఈ చూడండి ఎంత కాడైతే నల్లగా అయితే చాలా వరకు అయితే బాగుంది. మీరు కూడా ఇలా ఉంటే మీరు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగున్నాయి చెట్లు. ఇవి నాటైతే 1 మంత్ అయితే అవుతుంది. మీరైతే అస్సలు అయితే నమ్మరు కదా, నేనైతే ఏ మందులు ఏ డ్రిప్ ఎరువు ఏది కూడా అయితే ఎక్కించలేదు. చెట్లు అయితే చాలా బాగున్నాయి. ఈ చెట్లు ఇలా బాగా రావడానికి అసలు సుడి అయితే చూడండి ఎంత నల్లగా అయితే ఉందో. ఇలా నల్లగా ఉండే సుడి అయితే మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది ఎందువల్ల ఏంటి అనేది అయితే. అవునండి, మేమైతే ఒక 4 లోడ్లు అయితే ఆవుల ఎరువు అలా అయితే తోలాము. చాలా బాగా అయితే మేమైతే ఆవుల ఎరువు అయితే చాలా వరకు అయితే తోలేసినాము. అందువరకే ఈ చెట్లు అయితే ఎంత బాగా వచ్చాయి. ఇప్పుడు కరెక్ట్గా అయితే ఈ రోజుకైతే నెల అయితే అవుతుంది ఈ చెట్లకైతే. అసలు పూత కానీ అసలు ఎక్కడ కూడా కానీ కట్టే అవ్వలేదు అసలు పూత అయితే.
మనం ఏందనగా ఆవు పేడ అలా చేస్తే కూడా చాలా బాగుంటుంది. అస్సలు డ్రిప్ ఎరువు ఏమి ఎక్కించకుండానే చూడండి ఎంత బాగున్నాయి చెట్లు. ఇది మీరైతే అసలు అయితే నమ్మరు చూడండి ఎంత బాగా. మేమైతే ఆవలేరువు అయితే తోలాము, ఒక 4 లోడ్లు అయితే ఆవలేరు తోలాము. చాలా చాలా బాగున్నాయి చూడండి. ఆవలేరు ఒక 4 లోడ్లు అయితే తోలాము. ఇవైతే తోలి అంటే ఎప్పుడు తోలాము ఏంటి అనేది అయితే మీకు మనం దున్నినప్పుడైతే 2 లోడ్లు అయితే తోలాము. అప్పుడు దున్నినప్పుడు ఒక 2 లోడ్లు అయితే బీటి మీద చిల్లాడేసి మళ్ళీ తర్వాత అయితే ఇంకా మళ్ళీ తర్వాత అయితే లోటర్ వేస్తాం కదా, అప్పుడైతే 2 లోడ్లు తోలేసి తర్వాత అయితే ఇలా గడ్డలైతే సాలు తోలిపించేసి తర్వాత అయితే పేపర్ వేసేసి అయితే నాటిపిచ్చేసినాం ఫ్రెండ్స్. అయితే ఎంత బాగున్నాయంటే మీరు అస్సలు నమ్మరు. మీరు కూడా ఒకసారి ఇలా ఆవులేరువు అయితే చాలా అయితే తోలండి ఫ్రెండ్స్. మీరు ఆవులేరువు తోలితే చాలా బాగుంటుంది. మేమైతే నేను అనుకోలేదు మందులు కొట్టాలి, డ్రిప్ ఎరువు ఎక్కించాలి, ఆవులేరువు తోలితే రాదని చెప్పి నేను అనుకున్నాను. చాలా చాలా బాగా అయితే వచ్చారు. ఒకసారి మీరు కూడా తోలి ఒకసారి మీరు చూడండి. ఇదైతే నిజంగా అయితే ఈ పని అయితే చేశాము. మేమైతే మందులు అయితే కొట్టలేదు ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయంటే చెట్లు చూడండి ఎంత బాగున్నాయి. మేమైతే ఆవలేరువు అయితే తోలాం ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి పూత అయితే అసలు ఎక్కడ కట్ అవ్వలేదు, చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్.